హోలీ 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 రంగుల రంగేలి, మన సైఫన్న ఛానల్లో రోజు హోలే హోలీ. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. మన ఛానల్లో రోజు హోలే, ఎందుకంటే రంగురంగుల కార్లు పెడుతూ ఉంటాం డైలీ. మన సబ్స్క్రైబ్ వ్యూవర్స్కి అందరికి బరబ్బర్ ఇప్పించేద్దాం, తగ్గేదేలే. బాయ్ వీడియోలో పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనం ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి 2007 HUNDAI SANTRO GLS. Second car వచ్చేసి HUNDAI SANTRO Xing model 2006 silver colour. But first car చూడొచ్చు, మనకు hyderabad నుండి HUNDAI SANTRO GLS model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, 4కు 4, ఏసీ వర్కింగ్ ఉంది. Company paint, non accident, second owner car. But పోతే central locking key remote system ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 1,02,000 రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న 85,000 ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్గా అయితే 78,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, 78,500లో నెగోషియబుల్ ఇస్తామంటున్నారు. 2007, 2027 14 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking key remote, AC working ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా. కార్ అయితే ఇది hyderabad లోకల్. బట్ పోతే ఇది సీరియల్ నెంబర్ 1. ఇది 2007, 2027 వరకు ఉంది. దీని ప్రైస్ 78,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు, ఓకేనా. సీరియల్ నెంబర్ 1 ఇది. బట్ సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, HUNDAI SANTRO Xing model 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC working ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఇది కూడా సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉందన్న. టైర్స్ ఫ్రంట్ 80%, బ్యాక్ 50% ఉన్నాయి, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్ అంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న 85,000 చెప్పారు, ఇక లాస్ట్కు 75 అన్నారు. మనమైతే 73,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు అని చెప్పినాం, ఓకేనా. బట్ పోతే కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మీకోసం సైఫ్ కార్స్లో ఎప్పుడు లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లో తిరగాలనేదే సైఫ్ కార్స్ లక్ష్యం. అందుకే మ్యాక్సిమం 50,000 లోపు కార్లు, లక్ష లోపు కార్లు, లక్షన్నర లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఎందుకంటే అందరూ కార్లో తిరగాలి, బరబ్బర్ తిరగాలి అంతేగా. అమ్మ నాన్నతోని, అక్క చెల్లెలతోని, పిల్లలతోని, అందరితోని తిరగాలని కోరిక ఉంటుంది. అది సైఫ్ కార్స్ మీకు నెరవేరుతుంది. బరబ్బర్ అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. కార్లు రెండు కార్లు అప్లోడ్ చేసినాం, ఓకేనా. హోలీ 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 అన్నట్టు రంగుల రంగేలి.
కార్ అయితే ఇంకా డీటెయిల్స్ అయితే ఏం చెప్పట్లేదు. సీరియల్ నెంబర్స్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బై షాప్ లాగా ఏమైనా అయితే ఫోన్ కూడా వస్తుంది. రైట్ అన్న.